Khammam Munneru నదికి భారీగా వరద వస్తోంది. జోరు వానలతో నీటి ప్రవాహం క్రమక్రమంగా పెరుగుతోంది. దీంతో పరివాహక ప్రాంతాల్లో ప్రాణ నష్టం జరగకుండా ముందు జాగ్రత్త చర్యలు తీసుకుంటున్నారు అధికారులు. నీటి మట్టం 13 అడుగులు దాటితే ముంపు ప్రాంతాల ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. అన్ని డివిజన్లలో సహాయక చర్యల కోసం సిబ్బందిని కేటాయించారు. 12వ డివిజన్లో వరద ప్రవాహం ఎక్కువగా ఉండే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. దీంతో ఆ ఏరియాలో మరింత పటిష్ట భద్రతను ఏర్పాటు చేశారు. మున్నేరు వరద రెస్క్యూ చర్యలకు సంబంధించి మున్సిపల్ కమిషనర్ అభిషేక్ తో కదీర్ ఫేస్ టు ఫేస్.
జిల్లా వ్యాప్తంగా ఎక్కడ కూడా భారీ వర్షాలు నమోదు కాలేదు, చెదురుమదురు వర్షాలు మాత్రమే నమోదవుతా ఉన్నాయి. దాంతో ఉమ్మడి ఖమ్మం జిల్లా వ్యాప్తంగా ఎక్కడ వరద అనేది కనపడటం లేదు. కానీ ప్రస్తుతం ఎగువన కురుస్తున్న వర్షాల కారణంగా లోతట్టు ప్రాంతమైన ఖమ్మం జిల్లాకు భారీగా వరద అనేది పోటెత్తా ఉంది. దాని కారణంగా అనేక జలాశయాలు, అన్ని రిజర్వాయర్లు కూడా నిండకుండను తలపిస్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. అటు పాలేరు నుంచి అటు తాలిపేరు వరకు అన్ని రిజర్వాయర్లు నిండుకుండను తలపిస్తూ ఉన్నాయి. ప్రజలు ఎలాంటి ఇబ్బందులకు లోను కాకుండా ప్రభుత్వం తరపున ఎటువంటి ప్రికాషన్స్ తీసుకోబోతున్నారనే విషయాలు మన మున్సిపల్ కమిషనర్ ఉన్నారు, వారితో మనం మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, ప్రధానంగా మున్నేరు ఎగువన కురుస్తున్న వర్షాల కారణంగా ఖమ్మంలో భారీ వర్షం అనేది నమోదు కావటం లేదు, ఎండనే వస్తుంది. ఎగువన కురుస్తున్న వర్షాల కారణంగా మున్నేరు క్రమక్రమంగా పెరుగుతూ ఉంది కదా, ఆ పరివాహక ప్రాంత వాసుల్ని ఎలా అలర్ట్ చేస్తున్నారు?
సో ప్రస్తుతానికి మున్నేరులో లెవెల్ 10 ఫీట్ వరకు ఉంది. నిన్న రాత్రి 3 AM వరకు మేము మానిటర్ చేసాము. Almost around 2 AM level 12 feet వరకు పెరిగింది. దాని తర్వాత మళ్ళీ తగ్గింది. సో మొన్న వరంగల్ మహబాద్లో పడిన వర్షం వలన ఈ లెవెల్ పెరిగింది. ప్రస్తుతానికి ఆ ఏరియాస్లో వర్షం ఏం లేదు. సో దానివల్ల ప్రాబ్లం ఇప్పుడు ఏం లేదు. కానీ కార్పొరేషన్ నుంచి మేము అలర్ట్ ఉన్నాము. మాకు ఇక్కడ 12 వార్డ్స్లో, మునేరు పక్కన ఉన్న 12 వార్డ్స్లో 12 మంది స్పెషల్ ఆఫీసర్స్ ఆ ఏరియాలోనే ఉన్నారు. ప్రతి వార్డ్లో కన్సర్న్ కార్పొరేటర్ గారితో సహా 20 మంది వాలంటీర్స్ కూడా మొబిలైజ్ చేశాము. వాళ్ళ వాలంటీర్స్కి సెన్సిటైజేషన్ చేయడం జరిగింది. అక్కడ ఉన్న లోకల్స్కి కూడా సెన్సిటైజేషన్ చేయడం జరిగింది. ఖమ్మంలో ప్రస్తుతానికి ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ టీమ్స్ కూడా ఉన్నాయి. సో వాలంటీర్స్కి ఒక మైక్, లైట్, రెయిన్ కోట్ ఇవన్నీ ఇవ్వడం జరిగింది. అక్కడ ఉన్న లోకల్స్కి కూడా ఒక జిప్ బ్యాగ్ ఇవ్వడం జరుగుతుంది ఇప్పుడు ఈ డాక్యుమెంట్స్ ఇవన్నీ పెట్టడానికి. So alert, everyone is alert only. అన్ని ప్రికాషన్స్ మేము తీసుకుంటున్నాము. లాస్ట్ ఇయర్ వచ్చిన ఫ్లడ్ నుంచి చాలా లెసన్స్ నేర్చుకున్నాము. సో ఈసారి preparation is quite well right now. ఇప్పుడు కూడా we are monitoring Mahabad, ఇక్కడ వరంగల్లో పడిన వర్షం ప్రతి 2 అవర్స్ మానిటర్ చేస్తున్నాము. So we are quite prepared right now.
అయితే గతం 2 సార్లు కూడా గతంలో అదేవిధంగా అకస్మాత్తుగా వరద ప్రవాహం వచ్చింది, స్థానికంగా ఉన్న పరివాహక ప్రాంతం అంతా మునిగిపోయింది. ఖమ్మంలో ఊహించినంతగా 2 సంవత్సరాలు 600 కోట్ల నష్టం వాటిల్లింది. అలాంటి నష్టం వాటిల్లకుండా ముందస్తుగా అక్కడున్న ప్రవాహాన్ని అడ్డుకట్ట వేసే విధంగా మనం తీసుకునే చర్యలు ఏంటి సార్?
సో ఖమ్మంలో 6 రిలీఫ్ సెంటర్స్ ఏర్పాటు చేశాము. సో లెవెల్స్ ఇప్పుడు లాస్ట్ 1 మంత్ నుంచి ప్రతిరోజు వాటర్ లెవెల్స్ మున్నేరులో మానిటర్ చేస్తున్నాము. పైన ఏరియాస్లో పడిన వర్షం కూడా మానిటర్ చేస్తున్నాము. సో మున్నేరులో ఫస్ట్ వార్నింగ్ 16 ఫీట్లో ఉంటుంది. సో ప్రస్తుతానికి లెవెల్ 10 ఫీటే ఉంది. 13-14 లెవెల్ రీచ్ అయిన తర్వాత అందరికీ బయటకి ఇవాక్యుయేట్ చేయమని చెప్తాను. దానికోసం ఒక 6 రిలీఫ్ సెంటర్ ఆల్రెడీ రెడీ ఉన్నాయి. రిలీఫ్ సెంటర్లో retrofitting, food, drinking water, toilets ఇవన్నీ సౌకర్యాలు ఏర్పాటు ఆల్రెడీ చేశాము. సో మా ward officers and special officers ఇద్దరు కలిసి వాలంటీర్స్తో సహా కార్పొరేటర్ గారితో సహా అక్కడ ఉన్న లోకల్స్కి సెన్సిటైజ్ చేస్తున్నారు. సో ముఖ్యంగా ఇవాక్యుయేషన్ మీద ఫోకస్ పెడతాము. ఇప్పుడు లెవెల్ 10 ఫీటే ఉంది, కానీ 13-14 ఫీట్ దాటితే అందరికీ ఇవాక్యుయేట్, అందరికీ బయటకి రమ్మని చెప్పి రిలీఫ్ సెంటర్స్కి షిఫ్ట్ చేస్తాము. So our main focus is on evacuation only.
Okay, ఇప్పుడు ఆర్సీసీ వాల్స్ నిర్మాణం జరుగుతుంది. ఆర్సీసీ వాల్స్ నిర్మాణం ఎక్కడైతే జరుగుతుందో అక్కడ ప్రమాదం సంభవించే అవకాశం లేదా? అక్కడ ఆ ప్రజలకు ఏం చెప్తారు? లేకపోతే కొనసాగింపు దగ్గర చేసి తీసుకునే చర్యలు ఏంటి?
సో ఈ రిటెన్షన్ వాల్ ఆల్మోస్ట్ సగం కంప్లీట్ అయింది, కానీ సగం ఇప్పుడు కూడా పెండింగ్ ఉంది. సో దానివల్ల కూడా లెవెల్ కొద్దిగా తగ్గుతుంది. కానీ మేము ఇప్పుడు కూడా దానివల్ల we will not rely on that. అన్ని ప్రికాషన్స్ తీసుకుంటున్నాము.
నగర ప్రజలకు ఏం చెప్తారు sir?
Be alert, be in touch with the corporation. మా toll free number, help line number ఇప్పుడు పబ్లిక్ చేసాము. ట్విట్టర్, మీడియా అందరితో షేర్ కూడా చేసాము. ఏమైనా ప్రాబ్లం ఉంటే, ఏమైనా సమస్యలు ఉంటే వర్షం సంబంధించి మీరు డైరెక్ట్గా నంబర్లో కాల్ చేసి మున్సిపాలిటీకి ఇన్ఫార్మ్ చేయండి. We will rush to the spot and we will help you immediately.
Okay, మొత్తంగా చూస్తే వరద ఉధృతి పెరుగుతుంది కానీ అనుకున్న స్థాయిలో రావటం లేదు. మున్నేరుకు 16 అడుగులు దాటిన తర్వాతనే కొంత ఇబ్బందికర వాతావరణం ఇక్కడ ఉండే అవకాశం కనిపిస్తూ ఉంది. 24 అడుగులు దాటిన తర్వాత రెండో ప్రమాద హెచ్చరికను దాటి మున్నేరు ప్రవహించే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో దానికి సంబంధించిన అన్ని తగు చర్యలన్నీ కూడా తీసుకోవటం జరిగింది. ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలి. ఏదైతే పరివాహక ప్రాంతంలో వాళ్ళు నివాసం ఉంటున్నారో వాళ్ళందరూ అలర్ట్గా ఉండాలి, సంబంధిత అధికారులతో టచ్లో ఉండాలని చెప్పేసి దానికి సంబంధించిన అన్ని రకాల ఏర్పాట్లను పూర్తి చేశామని కమిషనర్ చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ హర్షద్తో కదీర్, V6 News, Khammam.